హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే మాకు డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయింది. అందరం ఫ్రెష్ అయిపోయి డిన్నర్ చేసి ఇంకా పడుకోవడానికైతే ఇంక రెడీగా వచ్చేసాము బెడ్రూమ్లోకి. కాకపోతే ఒక చిన్న వీడియో అయితే చేయాలని అనుకుంటున్నాను. కానీ దానికి తగ్గ ఇన్ఫర్మేషన్ అయితే నాకు పర్వాలేదు తెలుసు. కానీ నాకంటే ఎక్కువ మా హస్బెండ్కే బాగా తెలుసు. ఎందుకంటే ఆయన అదే ఫీల్డ్ కాబట్టి, టీచింగ్ ఫీల్డ్ కాబట్టి నాకన్నా బాగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మెయిన్ ఏంటి అంటే నేను ఏం చెప్పించాలి అని అనుకుంటున్నానంటే, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి చిన్నుకి, యూకేజీ ఎగ్జామ్స్ అయిపోయాయి. నెక్స్ట్ ఫస్ట్ క్లాస్కి వచ్చింది. వస్తే అయితే ఈ సమ్మర్ హాలిడేస్లో మొత్తం అన్ని రోజులు ఆటలే కాదండి, వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, మెంటల్ యాక్టివిటీ కూడా ఉండాలి. ఫిజికల్గా తను చాలా యాక్టివ్ అని నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పాను. పార్క్ విషయంలో కానీ లేకపోతే ఇంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా తను యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది, అన్నీ కూడా బాగానే చేస్తుంది. ఓకే, దాన్ని పక్కన పెడదాము. అయితే యూకేజీ వరకు ఒక రకంగా ఉంటుంది, అంటే చిన్న చిన్న వర్డ్స్ అవే ఉంటాయి. కానీ ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చిందంటే చిన్న చిన్న సెంటెన్స్లు కూడా వాళ్ళు సెంటెన్సెస్ కూడా వాళ్ళు చదవాలి. కాబట్టి మనం కొంచెం ఈ సమ్మర్ హాలిడేస్లో మనం ఎక్కువ పేరెంట్స్ ఏం చేయాలంటే మనం కొంచెం వాళ్ళని చదివించి సమ్మర్ హాలిడేసులో వాళ్ళని సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసినాక, అంటే వీళ్ళకి ఇచ్చేసారు, మిగతా వాళ్ళకైతే మ్యాక్సిమం అందరికీ కూడా ఏప్రిల్ ట్వంటీ థర్డ్ వరకే లాస్ట్ వర్కింగ్ డే అండి. ట్వంటీ ఫోర్త్ నుంచి జూన్ లెవెన్త్ వరకు కూడా హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ కదండి. అయితే నేనేమంటానంటే ఇంకెప్పుడు ఆటలే కాకుండా ఫర్ డే ఒక్కొక్క రోజుకి ప్రతిరోజు ఏంటంటే ఒక్క two hours minimum two hours అయినా వాళ్ళు చదువుకునేలాగా మనం వాళ్ళని ఎంగేజ్ చేయాలి. లేదు అని అంటే ఈ one and half two months వాళ్ళు రిలాక్స్ అయిపోయి నెక్స్ట్ క్లాస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అలా కాకుండా మనం daily one or two hours ఖచ్చితంగా వాళ్ళని కూర్చోబెట్టి మనం చదివిస్తే నెక్స్ట్ క్లాస్కి మనం ప్రిపరేషన్ అనేది చేపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. దాని గురించి మా హస్బెండ్ అయితే నేను అడగాలనుకుంటున్నాను. ఆయన ఆల్రెడీ ఇంకా రెడీ టు స్లీప్, కానీ ఒక్కసారి అడుగుదాము. నాకైతే అంత మీకు అర్థమయ్యేటట్టుగా నాకు తెలుసు, కానీ నా వరకు మాత్రమే తెలుసు, మీకు చెప్పేంత నాలెడ్జ్ అయితే నాకు లేదు.
ఒక ఆయన ఆ ఫీల్డ్‌లో ఉన్నారు కాబట్టి నేను ఆయన్ని అడిగి మనకేమన్నా డౌట్స్ ఉంటే నాకున్న డౌట్స్ కూడా కొన్ని అడిగి చిన్నుని మేము ఏ విధంగా ప్రిపేర్ చేయించాలనుకుంటున్నాము ఈ summer లో, అంటే స్కూల్ కూడా చేంజ్ చేద్దామని అనుకున్నాం కదా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము చిన్నుని ఎలాగా ప్రిపేర్ చేస్తున్నామో అది మీకు కూడా తెలిస్తే మీరు కూడా ఏదైనా కొంతమందికైనా ఉపయోగపడితే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను వీడియో చేయడానికి రీజన్ అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ అయితే అడుగుదాం, ఓకేనా? నేను అడిగానండి చెప్పమని, చెప్తానని అన్నారు. ఎందుకంటే మనం పది మందికి ఉపయోగపడేది మనం చెప్పడంలో తప్పులేదు కదా. ఆ విషయంలో ఆయన నాకు చెప్తానని చెప్పారు. ఓకే అండి, మీరు చిన్నుని ఎలా ప్రిపేర్ చేస్తున్నారో ఒకసారి మీరు చెప్పండి.
హ్మ్.
వర్క్ షీట్స్ తీస్తారు కదా మీరు చిన్నుకి ప్రింట్అవుట్స్ అయ్యిని, అది ఎట్లాగా ఏంటి అనేది వాళ్ళకు చెప్తే మీకు కూడా ఏదైనా ఇప్పుడు ఇంట్లో సిస్టమ్ ఉంటే మీరు కూడా చక్కగా అవి తీసుకోవచ్చు.
హ్మ్.
లేదు ఎట్లాగా ఏంటి అని మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఆయన నెక్స్ట్ టైము మళ్ళీ ఒకసారి మీకు ఎలా తీసుకోవాలి ఆ ప్రింట్అవుట్స్ అనేవి, ఏ వర్క్ షీట్స్ వాళ్ళకి బాగుంటాయి అనేది కూడా మీకు సజెస్ట్ చేస్తారు. ఓకే, మీరు చెప్పండి.
స్టార్ట్ చేయనా అండి?
<laughs> చేయండి చేయండి, ఖచ్చితంగా చేయాలి.
హ్మ్. ఓకే. ఆహ్, అందరూ పడుకునే టైంలో వీడియో చేస్తున్నాం. ఆహ్, కానీ ఆహ్, గమ్మత్తేంటంటే గమ్మత్తేంటంటే అందరూ పడుకునే టైం అయినా కూడా వీడియో చూస్తారు.
అంటే ఫ్రీ టైం ఈయనేనండి.
సో, వాళ్ళు చూసేటప్పుడు మనం చేయటంలో తప్పులేదు కాబట్టి సో, చేస్తున్నాను. ఆహ్, మెయిన్ తిను అడిగింది ఇన్నాళ్ళకి ఒక మంచిగా, మంచిగా పనికొచ్చే వీడియోల్లో మీకు చాలా ఉన్నాయి. పనికొచ్చే వీడియోలు చాలా ఉన్నాయి. వాటిల్లో మెయిన్ ఇది ఒకటి అవ్వాలని కోరుకుంటున్నాను. యాక్చువల్‌గా ఇది ఆ కంటెంట్ అలాగే ఉంటది. ఎందుకు అంటే మనకిప్పుడు పిల్లల్ని ప్రిపేర్ చేయించేటప్పుడు లైక్ summer పిల్లల్ని వేదిక్ మ్యాథ్స్ అని చెప్పేసేసి, లేకపోతే ఆహ్, ఇంకా వేరే యాక్టివిటీస్ చాలా ఉంటాయి. అబాకస్ అని చెప్పేసి, లేకపోతే చెస్ అని చెప్పేసి, అంటే కొంచెం అప్‌గ్రేడ్ లెవెల్‌లో ఉన్న స్టేజెస్‌కి తీసుకువెళ్ళి వాళ్ళని జాయిన్ చేయాలని చెప్పేసేసి చూస్తూ ఉంటారు. ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సజెషన్ ఏంటంటే, అలా ఈసారి ఒకవేళ మీరు గనక సమ్మర్‌కి అలాంటివి ఏమైనా జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు తను ఏ స్టేట్‌లో ఉన్నాడో చూసుకోండి. ఆ బాబు గాని, పాప గాని ఏ స్టేట్‌లో ఉన్నాడు? బేసిక్స్ వస్తున్నాయా? రావట్లేదా? బేసిక్స్ తర్వాత నెక్స్ట్ లెవెల్‌లో కొంచెం బాగున్నాడా లేదా? అసలు తన టెక్స్ట్ బుక్ తను చదవగలుగుతున్నాడా లేదా? లేదా తను రాసింది తను చదవగలుగుతున్నాడా లేదా? చదివింది తను రాయగలుగుతున్నాడా లేదా? ఇలా చాలా సెగ్మెంట్స్ ఉంటాయి. ఎందుకంటే మీకు మ్యాథ్స్ అయినా, సైన్స్ అయినా, లేకపోతే సోషల్ అయినా సరే ఇవన్నీ సబ్జెక్ట్స్ అండి. మనకి లాంగ్వేజెస్ త్రీ ఉంటాయి. సబ్జెక్ట్స్ త్రీ ఉంటాయి. సో, ఈ లాంగ్వేజెస్‌లో తను ఎంత బాగా కమ్యూనికేట్ చేయగలుగుతున్నాడు అనే దాన్ని బట్టి, అంటే ఎలా ఎంత బాగా అర్థం చేసుకునే ఆహ్, రాయగలుగుతున్నాడు, ఎంత బాగా రా రాసింది ఎంత బాగా అర్థం చేసుకోగలుగుతున్నాడు. ఈ రెండు బ్యాలెన్స్ అవ్వాలి లాంగ్వేజెస్‌లో. మరి ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లేకపోతే సైన్సు, సోషలు ఇలాంటివి ఉన్నప్పుడు పిల్లలకి, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి నేను అన్ని జనరల్‌గా చెప్తున్నాను. ఓన్లీ చిన్న పిల్లలకని కాదు, జనరల్‌గా చెప్తున్నాను. సో, మీరు ఏం చూస్తారంటే ఫస్టు తనకి రాసే దానిలో ఎంతవరకు ప్రాక్టీస్ ఉంది, ఆ రాసింది చదివే దానిలో ఎంతవరకు ప్రాక్టీస్ ఉంది, చదివటం ఎంతవరకు ప్రాక్టీస్ ఉంది, చదివింది రాసే దాంట్లో ఎంతవరకు ప్రాక్టీస్ ఉంది. ఇది మెయిన్, మెయిన్ థింగ్. ఇవి పర్ఫెక్ట్ అయిన తర్వాత మాత్రమే మీరు అప్‌గ్రేడ్ చేయాలనుకున్న వాటికి పంపించండి. అంటే అప్‌గ్రేడ్ అంటే లైక్ అబాకస్‌కి పంపించాలన్నా పంపించండి, లేకపోతే వేదిక్ మ్యాథ్స్‌కి పంపించాలన్నా పంపించండి, లేదా ఇంకేదైనా స్పెషల్ కోర్సెస్‌కి మీరు పంపించాలంటే పంపించండి, నేను కాదనను. కానీ అసలు టేబుల్స్ సరిగ్గా రాకుండా తన్ని వేదిక్ మ్యాథ్స్‌కి పంపించి మీరేం చేస్తారు? ఎడిషన్స్ సరిగ్గా చేయకుండా తన అబాకస్ క్లాస్‌కి పంపించి మీరేం చేస్తారు? అంటే వాళ్ళకి అదొక మాల్ ప్రాక్టీసింగ్ అయిపోతుంది. అంటే బట్టి కొట్టడం అయిపోతుంది, లేదా డిపెండెంట్‌గా అయిపోవటం ఇదైపోతుందనమాట. అందుకే సమ్మర్ ఖాళీగా ఉన్నాడు కాబట్టి వాటికి పంపించొద్దు. అతనికి ఏమి రాలేదో అది నేర్పించడానికి పంపించండి. ఇది మెయిన్ థింగ్. ఇంకా చిన్న పిల్లలు చిన్న పిల్లల విషయాలకొస్తే అంటే లైక్ ఎల్‌కేజీ, యూకేజీ ఆహ్, ఆహ్, లేదా first class, second class, third class అంటే primary at up to fifth class వరకు. ఆహ్, సిక్స్త్ హయ్యర్ క్లాస్ వాళ్ళకి కూడా ఎలాగ ఏంటనేది చెప్తాను. మీరిక్కడ క్లాసెస్ వైస్ కాకుండా ఆహ్, ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు ఏ ఏం ఆలోచిస్తారంటే, నేను ఇందాక చెప్పాను కదా! దాని మీద ఫోకస్ చేసి రాయటం రావట్లేదా? చదవటం రావట్లేదా? అనే దాన్ని చూసుకొని దానికి తగ్గట్టు ప్రాక్టీస్ ఎక్కువ చేయించేలాగా చూసుకోండి. ప్రాక్టీస్ కూడా చిన్న పిల్లల గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. ప్రాక్టీస్ కూడా వాళ్ళకి నంబర్ ఆఫ్ క్వెషన్స్ ఉండేలాగా చూసుకోండి. అవి డిఫరెంట్ టైప్‌లో ఉండేటట్టు చూసుకోండి. నేను నేనెప్పుడు కూడా ఆహ్, మా స్కూల్ టీచర్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా కాలేజ్‌లో కానివ్వండి, వీళ్ళందరూ ఎప్పుడు కూడా మమ్మల్ని మేము మమ్మల్ని ఒక ఆన్సర్ అడిగినప్పుడు మేము ఆహ్, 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 సారీ మమ్మల్ని ఒక క్వెషన్ అడిగినప్పుడు మేము ఆ ఆన్సర్‌కి ప్రిపేర్డ్‌గా ఉండాలి అని చెప్పి ముందుగానే మొత్తం అన్నీ కూడా నేర్చుకుంటాం. నేర్చుకున్న తర్వాత ఎప్పుడైతే వాళ్ళు క్వెషన్స్ అడగటం స్టార్ట్ చేస్తారో ఒక్క క్వెషన్ కూడా మేము చదివింది వచ్చేది కాదు.
కానీ వాళ్ళు అడిగేది మాత్రం టెక్స్ట్ బుక్‌లో నుంచే. అంటే ఇక్కడ ఏమవుతుందంటే డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూస్‌లో నుంచి వాళ్ళు అడగటం నేర్పిస్తారనమాట. అది మేము అర్థం చేసుకోకుండా ఇనీషియల్ స్టేజ్‌లో ఏం చేసేవాళ్ళం అంటే ఓన్లీ క్వెషన్స్ చదువుకొని వెళ్ళిపోయేవాళ్ళం. అంటే సింప్లిఫై చేసి చెప్తాను మీకు. ఇప్పుడు మేము క్వెషన్ అండ్ ఆన్సర్ చదువుకొని వెళ్తే వాళ్ళు ఫిల్ ఇన్ the blanks లాగా అడిగేవాళ్ళు. మేము ఫిల్ ఇన్ the blanks చదువుకొని వెళ్తే వాళ్ళు మల్టిపుల్ చాయిస్ అడిగేవాళ్ళు. మల్టిపుల్ చాయిస్ ఉండేటప్పటికి ఏమైనా రెండు కరెక్ట్ అనిపిస్తే డైలమాలో పడిపోతాం. అంటే మనం డిఫరెంట్ మోడ్స్ ఆఫ్ క్వెషన్స్‌లో గనక ప్రిపేర్ అయితే ఆన్సర్ డామ్ ష్యూర్‌గా మనం ఫిక్స్ అయిపోతాం. సో, అది బెస్ట్ ప్రాక్టీస్ అని అనిపించింది. అయితే ఇది చిన్న పిల్లలకి ఎలాగా, పెద్ద పిల్లలకి ఎలాగా అని ఆలోచించినప్పుడు, అంటే మన దగ్గరికి ట్యూషన్‌కి వస్తూ ఉంటారు కాబట్టి, వాళ్ళలో కొంతమంది స్లో లెర్నర్స్, చాలామంది స్లో లెర్నర్స్ ఆహ్, వాళ్ళ ఇంప్రూవ్‌మెంట్ అనేది చూసి వాళ్ళ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, చాలా మంచిగా ఫీడ్‌బ్యాక్ ఇచ్చేవాళ్ళు. సో, అలాగా నేను వర్క్ షీట్స్ తీయటం మొదలుపెట్టాననమాట. అలా అంటే నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక వర్క్ షీట్ అనేది ఆహ్, ఒక వర్క్ బుక్ లాగుంటుంది. ఆ వర్క్ బుక్ అనేది నేను ఓపెన్ చేయటం జరిగింది. అది ఓపెన్ చేసినప్పుడు నిజంగా చాలా బావుందది. చూడ్డానికి కూడా చాలా బా నచ్చింది. నేను మీకు ఒకసారి దాన్ని ఓపెన్ చేసి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను జస్ట్. ఆ! చూడండి ఇప్పుడు ఫ ఫస్ట్ క్లాస్ మా పాపకి ఎలా నేర్పిస్తున్నానంటే ఫస్ట్ వోవెల్స్ అండ్ కాన్సోనెంట్స్‌లో ఇక్కడ కొన్ని లెటర్స్ ఇచ్చి, కొన్ని వర్డ్స్ ఇచ్చి, దాన్ని కాపీ చేసి ఆ బ్లాంక్స్‌లో రాయాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇలాంటివి చేయించేటప్పుడు మనం ఫస్ట్ వాళ్ళు చూసి రాస్తారు ఓకే. కానీ చదువుతూ రాయటం అనేది ఇంపార్టెంట్. సో, ఇక్కడ మనకి ఎన్ని వర్డ్స్ ఉన్నాయో చూసారు కదా! ఈ వర్డ్స్ అన్నిటిని నెక్స్ట్ వాళ్ళు ఎలా రీకాల్ చేసుకోవాలి అంటే, నెక్స్ట్ చూడండి ఇక్కడ పిక్చర్ ఇచ్చారు. ఆ పిక్చర్‌ని బట్టి రాయాలి. అంటే మనం ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి అసలు అదేంటో రాయగలగాలి. సో, ఫస్ట్ వన్ ఏంటి? సెకండ్ వన్ ఏంటి? థర్డ్ వన్ ఏంటి? ఈ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వాటిని కరెక్ట్‌గా మనం మీనింగ్ వాళ్ళకి నేర్పించి వాళ్ళ చేత రాయించగలిగితే, వాళ్ళు నెక్స్ట్ ఫోర్ క్వెషన్స్ ఇక్కడ ఇన్ని వర్డ్స్ ఉన్నాయి. కానీ వాళ్ళకి ఫోరే ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. ఆ ఫోర్ ఆప్షన్స్‌ని మనం అర్థమయ్యేలాగా చెప్తే వాళ్ళే రాసేస్తారు. అండ్ నెక్స్ట్ ఆపోజిట్ వర్డ్స్ మళ్ళీ సేమ్ ఇక్కడున్న ఈ క్వెషన్స్ అన్నిటికీ ఆన్సర్ పైన ఉంది. అదేంటో వాళ్ళు ఇక్కడ రాయగలగాలి. చూడండి ఇప్పుడు ఒక్కసారి జస్ట్ మీరు ఆలోచించండి. ఒక రోజు ఒక్క టూ అవర్స్ లేదా వన్ అవర్ కూర్చొని ఇక్కడున్న ట్వంటీ స్పెల్లింగ్స్ నేర్చుకొని ఆ ట్వంటీ స్పెల్లింగ్స్‌ని ఒక టూ కైండ్స్ ఆఫ్ ఎగ్జామ్ లాగా రాస్తే మనకి సరే టెన్ వర్డ్స్ అనుకోండి. రోజుకి ఒక టెన్ వర్డ్స్ నేర్చుకొని ఆ టెన్ వర్డ్స్‌ని ఇట్లాగా డిఫరెంట్‌గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్‌లో కనుక వాళ్ళు చేస్తూ ఉన్నారంటే ఒక్క నెల రోజులకి ఎన్ని వర్డ్స్ నేర్చుకోగలుగుతారు? సరే రెండు రోజులకి ఒక పది వర్డ్స్ అనుకోండి మీరు.
టూ డేస్‌కి టెన్ వర్డ్స్. థర్టీ డేస్‌కి ఎన్ని వర్డ్స్ నేర్చుకోగలుగుతారండి వాళ్ళు? చెప్పండి మీరు. టూ డేస్ కంటే ఇప్పుడు మనకి టూ డేస్‌కి టెన్ అంటే ఫోర్ డేస్‌కి ట్వంటీ అవుతుంది. అట్లా మీరు కౌంట్ చేసుకొని థర్టీ డేస్‌కి ఎన్ని అవుతాయి మీరే చెప్పండి. అంటే వాళ్ళకి ఎన్ని వర్డ్స్ వస్తాయి? చూసారా? ఇట్లా డిఫరెంట్ టైప్‌గా ఉన్నాయి. అవునా? సో, ఇలా ఇలా ప్రిపేర్ చేశాను. దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ లెవెల్ కూడా ఉంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత నిజంగా ఇదంతా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇవన్నీ ఆహ్, ఇవన్నీ దాదాపు ఒక సెవెంటీ పేజెస్ అలా ఉన్నాయి. ఇవన్నీ ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు ప్రాక్టీస్ బుక్‌లోకి వెళ్ళి స్పెల్లింగ్స్‌ని మనం వర్డ్స్‌ని ఎలాగైతే ఉన్నాయో ఆ వర్డ్స్‌ని ప్రాక్టీస్ చేసి వాటిని ఆన్సర్ చేయటం నేర్చుకోవాలి. అర్థమైంది కదండీ! సో, ఇప్పుడు చూసారు కదా! ఆహ్, ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వెషన్స్ అవన్నీ ఎలా ఉన్నాయో. మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే అసలు వాళ్ళు ముందు ఏ స్టేజ్‌లో ఉన్నారో తెలుసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను మీకు. ఈ వీడియోని కావాలంటే మళ్ళీ రివైండ్ చేసి చూడండి. ఫస్ట్ నుంచి చూడండి. ఒకవేళ నిజంగా మీకు అర్థం కాలేదంటే మళ్ళీ ఫుల్ లెంగ్త్ వీడియో చేయమన్నా చేస్తాను. ఫస్ట్ పిల్లలు ఏ స్టేజ్‌లో ఉన్నాళ్ళో మీరు చూసి, అంటే వాడు రైటింగ్ గురించి, రీడింగ్ గురించి ఆహ్, చూసుకొని, అంటే చదవటం గురించి, రాయటం గురించి చూసుకొని అప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. అంతేగాని ఈ సమ్మర్‌కి ఏదో ఒకటి నేర్పించేద్దాం అనేది మాత్రం వద్దు. ఖచ్చితంగా వద్దు. వేస్ట్. మీకు టైం వేస్ట్ అవుతుంది. మనీ వేస్ట్ అవుతుంది. ఆహ్, చెప్పడానికేమో మనం ఆహ్, మేము అబాకస్‌కి పంపిస్తున్నాము, వేదిక్ మ్యాథ్స్‌కి పంపిస్తున్నాము, స్పోకెన్ ఇంగ్లీష్‌కి పంపిస్తున్నాము. ఇయన్నీ ఓకే అండి. స్పోకెన్ ఇంగ్లీష్ ఎవరికి? ఆల్రెడీ మాట్లాడడం వచ్చి ఎలా మాట్లాడాలో రాని వాళ్ళకి స్పోకెన్ ఇంగ్లీష్. మరి ఏమీ రాని వాళ్ళకి ఏం చేయాలి? అంటే ఫస్ట్ బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అది ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్నపిల్లల కంటే మనం ఇలా చేయాలి గానీ సిక్స్త్ నుంచి ఆహ్, మీకు ఇంకా ఇంటర్మీడియేట్ డిగ్రీ దాకా తీసుకోండి.
మా ట్యూషన్‌లో కూడా
మీకు నిజంగా ఇంగ్లీష్ మాట్లాడడం రాకపోతే అసలు మాట్లాడడానికి ఏం చేయాలి? ఇంగ్లీష్ రాయటం రావట్లేదు. రాయటానికి ఏం చేయాలి?
ట్యూషన్‌లో మనం బేసిక్ టెస్ట్ పెడతాము.
ఇంగ్లీష్ చదవటం రావట్లేదు. చదవడానికి ఏం చేయాలి? ఆ ఆ బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసుకుంటే అప్పుడు బావుంటుంది. అలా కాకుండా మనం ముందే అప్‌గ్రేడ్ అయిపోయి, వెళ్ళిపోయి, జాయిన్ అయ్యి ఇలా చేయొద్దు. అండ్ ఇంకో స్ట్రాంగ్ సజెషన్ ఏంటంటే ఆన్‌లైన్ క్లాసెస్ ప్రిఫర్ చేయకండి. ఆన్‌లైన్ క్లాసెస్ అంటే ఎలా ప్రిఫర్ చేయొద్దంటే, అంటే ఇప్పుడు ఆహ్, చాలామంది ఆన్‌లైన్ క్లాసెస్‌లో జాయిన్ అవ్వండి. Two hundred per class, thousand rupees per month ఇట్లా అంటున్నారు కదా! సో, నేనేమంటానంటే అవి మీ స్కూల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తే ఓకే. హ్యాపీ. అంటే వాళ్ళకి ఆల్రెడీ మీకు ఆ పిల్లలకి కనెక్టివిటీ ఉంటది కాబట్టి ఓకే. వాళ్ళ అండర్‌స్టాండింగ్ బావుంటుంది. కానీ అసలెవరూ తెలీదు మనకి. అతనెవరో వచ్చి మనకి మ్యూజిక్ అయినా, మ్యూజిక్ అంటే మీకు ఇన్‌స్ట్రుమెంట్స్ అయినా, వోకల్ అయినా, లేదు ఇంకేదైనా కోర్స్ అయినా సరే ఆన్‌లైన్‌లో మీరు చేయడం అనేది నిజంగా ఆహ్, ఒక రకంగా నష్టం. ఒక రకంగా నష్టం. ఎందుకు అంటే మీకు ఆల్రెడీ వచ్చిన దాన్ని ఎలా చేయాలో నేర్చుకుంటానికి ప్రిఫర్ చేస్తే ఓకే. అలా కాకుండా ఆహ్, మనకేం రాలేదు, రాకుండా ముందుగానే ఆహ్, జీరో నుంచి స్టార్ట్ చేద్దాము అని చెప్పి ఆన్‌లైన్‌లోకెళ్తే మాత్రం మీరు సరిగ్గా నేర్చుకోలేరు. ఇంట్రెస్ట్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మీకు ఇంట్రెస్ట్ రాదు. ఎందుకంటే మీరు సరిగ్గా వర్క్ చేయరు. వర్క్ కన్సిస్టెన్సీ ఉండాలి. రోజు క వర్క్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఎవ్వరైనా సరే, ఎవ్వరైనా సరే టీచర్ అనేవాళ్ళు ఎవ్వరైనా సరే, ఎంత పెద్ద టీచర్ అయినా సరే, వాళ్ళు నేర్పించే సబ్జెక్టు రోజుకి ఒక టెన్ పర్సెంటే ఉంటుంది. నైంటీ పర్సెంట్ మీరు ప్రాక్టీస్ చేసుకునే దానిలో ఉంటుంది. ప్రాక్టీస్. అంటే మీరు విన్న ఆ టెన్ పర్సెంట్‌ని రోజులో ఎలా ప్రాక్టీస్ చేసుకోగలుగుతారు అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. రివైజ్ చేస్తారా? చూడకుండా రాస్తారా? అప్పచెప్తారా? ఏంటి? అది మీ స్ట్రాటజీ ఏంటి? అట్లాగా చూసుకోండి. ఇవంతా ఏంటండి జస్ట్ ఎల్‌కేజీకి, యూకేజీకి ఆర్ ఫస్ట్ క్లాస్‌కి ఎంత చెప్తున్నారు అని కొంతమంది అనుకోవచ్చు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఇనీషియల్ స్టేజ్ అంటే ఇనీషియల్ అంటే ఫస్ట్ రెండు రోజులు, మూడు రోజులు మాత్రమే కష్టపడతాం. ఎందుకు? ఎలా చేయాలో తెలుసుకోవడానికి. ఎలా చేయాలో తెలిసిన తర్వాత ఆటోమేటిక్‌గా చేసుకుంటారు. ఖచ్చితంగా చేసుకుంటారు. ఒకవేళ మీరు మా పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు, ఆహ్, మా పిల్లలకి ప్రెషర్ ఇవ్వకూడదు, వాళ్ళని ఫ్రీగా వదిలేయాలి అని మీరు గనక డిసైడ్ అయ్యి వాళ్ళని ఆహ్, ఇప్పుడున్న సిట్యుయేషన్స్‌లో ఇప్పుడున్న సిట్యుయేషన్స్‌లో సైకలాజికల్‌గా కానివ్వండి, టెక్నాలాజికల్‌గా కానివ్వండి, ఫిజికల్‌గా కానివ్వండి, మెంటల్ మెంటల్‌గా కానివ్వండి, ఇంకా ఏ విధంగా తీసుకున్నా ఇప్పుడు ఉన్న ఆహ్, జనరేషన్ పిల్లల్ని కొంచెం బిజీగా ఉంచడంలో తప్పే లేదు. ఒకవేళ మీరు మా వాళ్ళని మేము ఫ్రీగా వదిలేయాలి అని చెప్పి అభ్యుదయ భావాలతో పెంచాలి అని చెప్పేసి దానికి టైం ఉంది. ఒకవేళ అలా అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు పొరపాటు చేసినట్టే. ఆహ్, డెఫినెట్‌లీ. అప్పుడు స్కూల్లో జాయిన్ అయిన తర్వాత స్కూల్లో వాళ్ళు ఇబ్బంది పడతారు. మీరు బాగానే ఉంటారు. మీరు ఫీజులు బాగానే కడతారు. ప్రెషర్ వాడు తీసుకుంటాడు. అదేదో ఆడుకునే రోజులో, రోజులో ఒక ఎయిటీన్ అవర్స్ మేల్కొని ఉంటే అట్‌లీస్ట్ ఎయిటీన్ అవర్స్‌లో one hour, One hour చాలు.
Ten percent.
వన్ అవర్ చాలు. వన్ అవర్ కాన్సంట్రేషన్ కూర్చొని వన్ అవర్ తను చదువుకుందేంటో, నేర్చుకుందేంటో అదొక్కటి గుర్తుపెట్టుకుని పట్టించుకుంటే చాలు. ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు. అది జరిగిన తర్వాత తను స్కూల్‌కెళ్ళాక కొన్ని అడ్వాన్స్‌డ్‌గా ఆల్రెడీ తెలుసుకొని ఉంటాడు కాబట్టి అప్పుడు తనకి ఫ్రీ అవుతుంది. అక్కడ తను ఈజీగా గ్రాస్ప్ చేసుకోగలుగుతాడు. డౌట్స్ వస్తాయి, అడుగుతాడు. ఆ ఇంటరాక్షన్ టీచర్‌కి అను స్టూడెంట్‌కి మధ్య జరుగుతుంది కాబట్టి then everything perfect. ఇంకా మీకు వీటికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. ఆహ్, మీకు ఒకవేళ మీ పాపకో, బాబుకో, తమ్ముడికో, చెల్లికో ఎవరికైనా సరే ప్రాక్టీస్‌లో పలానాది ఇలా ఉంది అని మీరు చెప్పండి. దానికి సొల్యూషన్ ఖచ్చితంగా నేను చెప్తాను. ఇంకా మీకు ఆహ్, యూజ్‌ఫుల్ అయ్యే లింక్స్ ఏమైనా ఉంటే కూడా అవి కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా?
నా చిన్నునైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను.
Thank you.
ఆ! చెప్తాను. చెప్తాను మేడం. మా చిన్నునైతే మేమిలా ప్రిపేర్ చేయిస్తున్నామండి. <chuckles> సరే. రైట్. హ్మ్.
ఓకే.
బాయ్ బూడి.
ఓకే. విన్నారు కదండీ!
<giggles>
ఆయన చెప్పారు గదా! ఇదంతా నేనైతే ఎక్స్‌ప్లెయిన్ చేయలేను. అది ఆహ్, అదంతా గూడా. వంట గురించి చెప్పమంటే నేను చెప్తాను గానీ, ఈ చదువు గురించి అనంటే ప్రస్తుతం ఆయన ఆ ఫీల్డ్‌లో ఉన్నారు కాబట్టి మీకు <coughs> ఆయన చెప్పారు.
వంట గురించి నేను గూడా జెప్పేస్తాను.
మీకింకా ఎ- మీ పిల్లలకి ఎలాంటి సిలబస్ తీసుకుంటే బావుంటుంది, ఏదైనా ఎడ్యుకేషన్ పరంగా స్కూల్ ఫీల్డ్‌కి సంబంధించి ఆహ్, మీకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చేస్తే ఖచ్చితంగా ఈ హాలిడేస్‌లోనే కదా! మనం ఏదైనా తెలుసుకోవాలి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్‌కి ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఎవరు చెప్పార్రా?
ఆహ్, ఆహ్, కామెంట్ చేస్తే ఖచ్చితంగా మరొక వీడియోతో ఆయన్ని మనం ఒకసారి తెలుసుకుందాం.
నువ్వే రాసావా?
మనకు తెలియంది తెలుసుకోవడంలో తప్పే లేదండి.
రాసుకో.
తెలుసుకుంటం మంచిదే. అన్నీ మనకు తెలుసనుకోవడం కూడా పొరపాటే. తెలియనివి తెలుసుకోవాలి. ఓకేనండి. ఆహ్, ఈ వీడియో గనక మీకు యూజ్‌ఫుల్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఒక్కసారి ఒక చిన్న ఆహ్, టిప్ చెప్దాము. ఒక చిన్న Tip.
ఆ! Okay. Okay.
ఆహ్, ఒకవేళ అంటే ఇప్పుడు తను చెప్తుంటే నాకు అంటే ఎవ్రీ ఇయర్ నాకు జనరల్‌గా ఈ టైంలో అన్నమాట ఎగ్జామ్స్ అయిపోయే టైంలో ఆహ్, చాలామంది పేరెంట్స్ పాపం సజెషన్స్ అడుగుతూ ఉంటారు. ఆహ్, ఏ సిలబస్ అయితే మంచిది? ఎక్కడైతే ఎక్కడ జాయిన్ చేస్తే మంచిది? అలాగని. ఖచ్చితంగా ఐసీఎస్‌సి అంటే, సీబీఎస్‌సి అంటే ఏంటి? స్టేట్ అంటే ఏంటి?
టెక్నో.
తర్వాత టెక్నో ఏంటి? జేఈ ఏంటి? ఐఐటీ ఏంటి? వీటన్నిటి మీద కూడా ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా మీకు. ఆహ్, అది కూడా త్వరగానే రిలీజ్ చేస్తాను. ఈలోపు మీకు ఆహ్, స్పెసిఫిక్‌గా ఏమైనా డీటెయిల్స్ గనుక కావాలి అనుకుంటే గనక జస్ట్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఆ డీటెయిల్స్ నేను ఆహ్, up to my full knowledge నేను చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఓకే.
ఓకే అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. నైట్ లెవెన్ అవుతుంది. ఎందుకంటే ఆయన డే టైమ్ అంతా ఫ్రీగా ఉండరు కదా! స్కూల్‌కెళ్ళిపోతారు. ఇప్పుడు స్టాఫ్ కంటే సమ్మర్ హాలిడేస్ కూడా ఏమి ఉండవు. వాళ్ళకి వర్క్‌షాపు అది ఉంటది. కాబట్టి నేను వెంటనే ఆహ్, ఎప్పుడో కాదు ఇప్పుడే చేస్తే ఇంకెవరికైనా కొంతమంది పేరెంట్స్‌కి, ఎందుకంటే నాకే డౌట్ ఉండేది. ఆహ్, ఏ ఏం చదివిస్తే ఎట్లాగా? ఎలాగా? ఏంటి అనేది చిన్నుకి నాకు చాలా డౌట్స్ ఉండేయి. యాహ్! నేను అవి ఆయన ద్వారా క్లారిఫై చేసుకునేదాన్ని. అలాగా ఆహ్, మీకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా దాన్ని తెలుసుకొని ఆయన మీకు మరొక వీడియోతో మిమ్మల్ని అయితే మళ్ళీ కలుస్తారు. ఓకేనండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye. Good night.